హాయ్ ఫ్రెండ్స్, మన dharmavaramలో kothapetaలో ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్స్ వారి బంపర్ ఆఫర్ అయితే పెట్టారండి. ఈరోజు ganesha festival పంతొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలతో మన dharmavaram చుట్టుపక్కల ప్రాంతాల్లో లోకల్లో ఉన్న వారి కోసం ఈ ఆఫర్ అయితే శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్స్ bumper mega offer అయితే పెట్టారండి. ఫస్ట్ ఫస్ట్గా హండ్రెడ్ రూపీస్ పెట్టి ఒక కూపన్ కొంటే ఫస్ట్ ప్రైజ్గా స్కూటీ టూ వీలర్ అయితే ఆఫర్ పెట్టారండి. సెకండ్ ప్రైజ్ వచ్చి one gram gold, third prize వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్ సిల్వర్ కాయిన్ వెండి. ఈ మూడు బహుమతులు ఎవరైతే ఈ అదృష్టవంతులు ఈ కూపన్ కొన్నవారు ఎవరో మరి రేపు లైవ్ కూడా ఉంటుంది. మన dharmavaramలో kothapetaలో శ్రీ శ్రీ గీతా మందిరం వెళ్లే మార్గంలో శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్స్ అండి. చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు వీరు. ప్రతి ఏటా వీరు వార్షికోత్సవం అయితే వినాయక వార్షికోత్సవం చాలా అద్భుతంగా అయితే జరుగుతుంది. మరి ఈ వీడియో చూసిన వారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. ఇక టైం అయితే లేదండి. ఈరోజు ఆదివారం థర్టీ ఫస్ట్, ఈ రోజు నైట్ ఎనిమిది గంటల వరకు టైం సమయం అయితే ఉంటుంది. మరియు రేపు మార్నింగ్ పది గంటల నుండి పన్నెండు గంటల వరకు లక్కీ డ్రా ఓపెన్ అయితే చేస్తారు. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పది మందికి షేర్ చేసి సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ తెలుపుతున్నాను. ఈ వీడియో చాలా కష్టపడి అయితే తీస్తున్నాను. మా dharmavaram tigers YouTube ఛానల్ని మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మా వీడియోని ఫాలో అయిపోండి. ప్రతి ఒక్కరికి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఇలాంటి అద్భుతమైన ఆఫర్స్ మరియు మన dharmavaramలో లేటెస్ట్గా ఏ వచ్చినా కూడా మీకు అప్డేట్ ఇస్తుంటాను. దేవాలయాలు కూడా ఎన్నో పురాతనమైన దేవాలయాల చరిత్రలు మా యూట్యూబ్ ఛానల్లో అయితే చేశాము. ఫుల్ వీడియో చూడండి. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, Shri Siddhi Vinayaka mega lucky draw coupon ఇక్కడ బాక్స్ అయితే పెట్టారు. మన కళ్ళ ముందరే ఈ బాక్స్లో ఉన్నటువంటి చీటీలన్నీ బయటకు తీస్తారండి. First prize, second prize, third prize ఎవరు ఆ అదృష్టవంతులు రేపు చూద్దామండి. ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చేసేయండి. Thanks for watching.